నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎన్నో రోజులు అవుతుంది మీకు అనేక వీడియోలు అందించాలని, అందించలేకపోయినందుకు మన్నించండి. నా వీడియోలను కూడా చూసేవాళ్ళు, నా యూట్యూబ్ ఛానల్ కూడా చాలామంది అభిమానులు ఉన్నారు, నా శ్రేయస్సు కోరుకునే శ్రేయోభిలాషులు ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇకపై మీకు రోజుకు ఒక వీడియోనైనా అందించే ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నాను. ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చాను, అమలు చేయలేకపోయాను, మన్నించండి. అయినా ప్రయత్నం మాత్రము విడవకుండా చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిసారి వీడియో చూసినట్టయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. మరి కింద వాక్యాల పెట్టెలో అమూల్యమైన సలహాలు సూచనలు అందించండి. ఇష్టపడండి, పది మందికి పంచండి. ఇష్టం లేకపోతే, మీకు నచ్చకపోతే ఇరవై మందికి పంచండి. మరి ఈరోజు ఒక మంచి అంశంతో, మంచి ఉపయోగపడే, హిందువులకు ఉపయోగపడే ఉపయోగపడే అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. వీడియో మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది, అంతా ఎక్కడ కూడా దాటవేయకుండా పూర్తిగా చూడండి. నా మనోభావాలను మీతో పంచుకుంటూ ఉన్నాను. మీ మనోభావాలను కింద వాక్యాల పెట్టెలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన అంశము, ముఖ్యమైన అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. తెలంగాణ భారతీయ జనతా పార్టీ ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారికి భారీ బహిరంగ లేఖ ఏడుకొండలు ఒక హిందుత్వవాది, ఒక హిందుత్వ కోసం తపన పడే కార్యకర్తగా భారీ బహిరంగ లేఖ రాస్తూ ఉన్నాను ఈరోజు. మరి గత కొన్ని రోజుల నుంచి చూస్తుంటే భారతీయ జనతా పార్టీలో భారీ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ భారీ మార్పులు చేర్పులు భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి దోహదపడుతుందా, లేకపోతే భా పతనానికి దోహదపడుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటివి అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నట్టుగా నాకైతే అనిపించడం లేదు. చాలామంది కట్టర్ కార్యకర్తల మనోభావాలను భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధిష్టానము అగ్రనాయకులు గౌరవించడం లేదు. వారి ఆలోచన సరణి ఏమాత్రము మరి అమలు పరచడం లేదు. చాలామంది అట్టడుగు వర్గాల నుంచి ఉండ కూడా భారతీయ జనతా పార్టీకి కష్టపడుతూ వారి అమూల్యమైన సమయాన్ని వేచిస్తూ మరి అనేక కేసులకు ఇరుక్కొని ఇప్పటికి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఆ కార్యకర్తలంతా భూ కబ్జాలు చేసో, హత్యలు చేసో, మరేదో దోపిడీలు చేసో స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారా అంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలామంది స్టేషన్లో తిరుగుతున్నారా అంటే, హిందూ కార్యకర్తలు కూడా మరి వారు చేసింది ఏమైనా దోపిడీలు, దొంగలు దొంగతనాలు చేసి స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారంటే వాళ్ళు అలాంటి నేరాలు ఘోరాలు ఏమి చేయలే. వాళ్ళు చేసిందల్లా హిందూ ధర్మం కోసం పోరాటం చేయడం, మరి గో సంరక్షణ కోసం పోరాటం చేయడం, మరియు అక్రమ మత మార్పిల కోసం పాల్పడుతున్న వారిని అడ్డుకోవడం, అక్రమ చర్చిలను అడ్డుకోవడం, మరి ఇలాంటి హిందువుల ఐక్యత కోసం కష్టపడుతున్నటువంటి కార్యకర్తలు చాలామంది తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. అధిష్టానం పోకడ ఎటువైపు పోతుందో తెలియడం లేదు. ఈ మధ్య నిన్ననే నేను బండి సంజయ్ అన్న గారి ఒక ప్రసంగం కొంచెం బిట్టిన్నాను. రాజాసింగ్ గారు పార్టీ నుంచి బయటికి పోవడము ఏమాత్రము బాధపడకుండా పార్టీయే ముఖ్యము, పార్టీ ఎలా చెబితే మేము అలాగే వింటాము, వ్యక్తులు ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం అన్నారు. చాలా మంచి ఆలోచన, సంతోషం. పార్టీ ముఖ్యం కాదని ఎవరు అనట్లేదు. కానీ పార్టీ ఏ విధ పార్టీ అంటే ఏంది? అది ఒక జడ పదార్థమా? వ్యక్తుల సమూహమే, కష్టపడే నాయకుల కష్టార్జితమే పార్టీ. పార్టీ అంటే ఒక జడ పదార్థం కాదు, ఒక నీళ్లు కాదు, ఒక గాలి కాదు, ఒక చలనం లేని ఒక అది కాదు. పార్టీ అంటే కష్టపడే కార్యకర్తల సమూహము, కష్టపడి కష్టపడే నాయకుల సమూహమే ఒక పార్టీ. పార్టీ సిద్ధాంతాలను బలంగా తీసుకుపోయే నాయకుల నాయకులు పార్టీ నుంచి వెళ్ళిపోతే పార్టీలో ఏముంటుందండి? పార్టీలో ఏం పస ఉంటుంది? పార్టీ మైసూర్ పాకులో మైసూర్ లేనట్టు, ఆలు బజ్జీలో ఆలుగడ్డ లేనట్టు, పార్టీలో హిందుత్వం కోసం కష్టపడే కార్యకర్తలు నాయకులు లేకపోతే బీజేపీ పార్టీకి విలువెక్కడిది? మరి రాజాసింగ్ పోవడము ఏ మాత్రము బాధపడకుండా ఆ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో చిత్రగుప్తు ఛానల్ పైన దాడి చేసి చిత్రగుప్తు భారతీయ జనతా పార్టీకి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి గిరీష్ దారమోరి గారిని తీవ్రంగా అవమానపరిచి అసహ్యకరంగా మాటలాడి దుర్భాషలాడి దాడి చేసిన కార్యకర్తలు ఎవరు ఇప్పటి వరకు ఎవరు తేల్చలేదు.
మీరు కూడా కష్టపడ్డారు, మీరు పడలేదని మేము అనట్లేదు. మీరు కూడా నానా అవస్థలు పడ్డారు. భారతీయ జనతా పార్టీలో కష్టపడి మీరు ఆ స్థాయికి ఎదిగినందుకు మీకు పాదాభివందనం చేస్తున్నాను. మీరు పడ్డ కష్టము ఆషామాషి వ్యవహారం కాదు. అన్నం లేకుండా, కూడు లేకుండా, పైసలు లేకుండా అనేక దాడులను ఎదుర్కొని, అనేక అవమానాలను ఎదుర్కొని, కుటుంబం పది మందిలో పలచనయ్యి, కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యి, అనేక అవమాన భారాలను మోస్తూ మీరు కూడా కష్టపడి ఎదిగి ఈ స్థాయికి ఎదిగారు. మీరు కూడా అల్లటప్పగా ఏమి ఎదగలేదు, అనేక అవమానాలు భరించారు. మీరు ఇంత కష్టపడి ఎదిగి ఈరోజు కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్నందుకు నేను చాలా గొప్పగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేనే కాదు, ప్రతి ఒక్కరు హిందూ కార్యకర్తలు, భారతీయ జనతా కార్యకర్తలు మీకు చెంత చేరుతారు, మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్న, బీజేపీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ అగ్ర నాయకత్వానికి, అగ్ర నాయకులకు, మీరు మీ సొంత కష్టపడి ఎదిగారు, సంతోషం. మీ సొంత అవసరాలు సంపాదించుకోండి, సంపాది మేము కాదనట్లేదు. ఇతర నాయకులాగా మీరు సంపాదించుకోండి, బాగా బలంగా ఎదగండి, డబ్బు కూడా కూడబెట్టుకోండి. కార్యకర్తల పైన మనసు పెట్టండి. కార్యకర్తలు ఎలాంటి అవస్థలు పడుతున్నారో, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, కట్టర్ కార్యకర్తలు ఎలాంటి నరకయాతన పడుతున్నారో ఒక్కసారి విశ్లేషణ చేయండి. ఒక్కసారి వారి డాటా తీసుకోండి. ఎంతమంది ఎన్ని కోట్ల చుట్టూ తిరుగుతున్నారు, ఎంత పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారో వారి డాటా సేకరించి వారి అక్రమ కేసుల నుంచి విముక్తి చేస్తారని నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను మిమ్మల్ని. అవన్నీ అక్రమ కేసులే, సక్రమ కేసులు ఏవీ లేవు. మరి ఆ హిందూ కార్యకర్తల తరపున నిలబడి పోరాటం చేసే నాయకులు ఈ మధ్య కనుమరుగవుతూ ఉన్నారు. ఈరోజు బండి సంజయ్ అన్న గారికి ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, మీరు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అంటే దేశానికి చాలా గొప్ప బరువైన బాధ్యత మోస్తున్న గొప్ప స్థానంలో ఉన్న ఒక మహానుభావుడు మీరు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలం నుంచి, మారుమూల గ్రామం నుంచి ఎంతమంది బీజేపీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించారో సమాచారం సేకరించి సమాచారం సేకరించి వారి అక్రమ కేసులను ఎండగట్టి ప్రత్యేకమైన లాయర్లను పెట్టి మరి వారిని విడిపించి బయటికి తీసుకొచ్చినచో వచ్చే సంవత్సరము, వచ్చే రాబోయే ఎన్నికల్లో తెలంగాణ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి పదవి పైన బరాబరు కూర్చుంటుంది. ఇది మాత్రం గ్యారంటీ ఇస్తున్నాను నేను. ఎక్కడ చూసిన అనేక కేసులు మోపుకొని ఈరోజు మీరు గెలిచారు, పదవులు అనుభవిస్తున్నారు. సామాన్య కార్యకర్తలు, కట్టర్ హిందువుల కార్యకర్తల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతుంది.
ఒకవైపు రాజాసింగ్ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో నిక్కచ్చిగా హిందూ ధర్మం కోసం పనిచేసే వ్యక్తి ఈరోజు పార్టీ నుంచి బాధతోటి, అవమానంతో, అవమాన భారంతో ఎంత బాధ కలిగితే బయటికి వెళ్ళిండో ఒక సామాన్య హిందూ కార్యకర్త తెలుసు ఆ బాధ ఏంటో. మీరు పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యం, పార్టీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనేది ఒక జడ పదార్థమా? అందరు కలిసి కష్టపడి అందరి నిర్ణయాలను గౌరవించేదే పార్టీ. పార్టీ అంటే ఏదో గుట్ట కాదు, ఒక మట్టి కుప్ప కాదు. మరి ఈ విషయంలో మొన్న బైన్సల జరి అరే చూడండి, ముస్లిం నాయకులు చూడండి ఒకసారి వాళ్ళ కార్యకర్తలను, ఇతర పార్టీల కా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలను కాపాడుకుంటున్నారు. మీరు గాలికి వదిలేస్తున్నారు మీ కార్యకర్తలను. బైన్సలో జరిగిన అల్లర్లలో ఎంతమంది మీద కేసులు బుక్ అయినాయో వారి లిస్టు సేకరించుకున్నారా? వారిని విడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అరే ముస్లిం యువకులు ఏమైనా తప్పులు చేస్తే కేసులు పెడితే ముస్లిం నాయకులు వచ్చి కేసులు కొట్టేపించుకొని వాళ్ళ కార్యకర్తలను బయటకు తీసుకెళ్తున్నారు. మరి మీకేమయ్యింది? ఈరోజు కేంద్ర శాఖ హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి బాధతోటి ఆవేదనతోటి విజ్ఞప్తి చేస్తున్న, చేతులెత్తి వేడుకుంటున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన ఉన్న అక్రమ కేసులు, హిందూ కట్టర్ కార్యకర్తల మీద ఉన్న అక్రమ బనాయింపు కేసులు, ఇతరత్ర రాజకీయ పార్టీలు కూడా మరి అనేక అక్రమ కేసులు పెట్టి బీజేపీ పార్టీ కార్యకర్తలు తొక్కేస్తే బీజేపీ పార్టీ ఉనికి కోల్పోతుందని కార్యకర్తల మీద కేసులు పెట్టి నానా రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనుక ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం నాయకులు కార్యకర్తల మీద ఎన్ని కేసులు అక్రమ కేసులు తీసి మంచి మంచి లాయర్లను పెట్టి వాళ్ళని విడిపించినచో వచ్చే ముఖ్యమంత్రి పదవి మీదే, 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 మీరే బల్ల గుద్ది డంక బజాయించి చెప్తున్నా. దయచేసి బండి సంజయ్ అన్న గారికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సంక్షేమం చూడండి. మీరు గెలిచారు కష్టపడి, పదవి ఉంది మీతో మీ దగ్గర. తెలంగాణ పోలీస్ శాఖతో మాట్లాడి వారి కేసులు ఎన్ని డూబు, ఎన్ని నకిలీ, ఎన్ని అసలైనవి, వారిపైన బీజేపీ కార్యకర్తల పైన, మరి ముఖ్యంగా హిందూ కార్యకర్తల పైన అక్రమ ఎస్సీ ఎస్టీ కేసులు కూడా బనాయించారు. అది ఎప్పుడు బనాయించారు? అక్రమ మత మార్పులను అడ్డుకున్నప్పుడు ఇతర పార్టీల వాళ్ళు అందులోకి ఎంటర్ అయ్యి ఈ బీజేపీ కార్యకర్తలను అక్రమ కేసులు ఇరికించి ఈ పార్టీ ఎదగకుండా, ఈ కార్యకర్తలు ఎదగకుండా నొక్కి పెట్టాలని ఇరు పార్టీల బీజేపీ వ్యతిరేక పార్టీలు ఈ కార్యకర్తలను కూడా మరి అనేక అక్రమ కేసులు ఇరికించడం జరిగింది. కావున బీజేపీ అధిష్టానానికి ప్రత్యేకించి వేడుకుంటూ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా, ముందులో అందులో ముఖ్యంగా బండి సంజయ్ అన్న గారికి ప్రాధేయపడుతూ, మీలాగే ఎంతోమంది కష్టపడుతున్నారు కనుక వారందరికీ అక్రమ కేసుల నుంచి విడిపించి, అక్రమ కేసుల చెరసాల నుంచి విముక్తి చేసి తెలంగాణ ముఖ్యమంత్రి పదవికి అధిష్టాంచడానికి మీరు మీ వంతు మీ వంతు కాదు పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని నిరంతరం కార్యకర్తల సంక్షేమాన్ని కృషి చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై బండి సంజయ్ అన్న బండి సంజయ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. వారు ఈ పనులు చేసినచో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠిస్తారు. నేను ఒట్టేసి చెప్తున్నా, బల్లగుద్ది చెప్తున్నా, బండి సంజయ్ అన్న గారు నేను చెప్పిన సూచనలు పాటించినచో మరి రేపు ముఖ్యమంత్రి పదవి అధిష్ఠిస్తారు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన ధర్మం, జై జై సనాతన ధర్మం.